జగన్గూడ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శామీర్పేట్ ఉమ్మడి మండల సభ్యులు మరియు దాతల సహాయ సహకారములతో అలియాబాద్ చౌరస్తా రత్నాలయం టెంపుల్ దగ్గర ఆదివారం ఎనిమిదవ అమావాస్య పునస్కరించుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా వెంకటేష్ గుప్తా సతీమణి ఇచ్చేశారు. వారికి ఆర్యవైశ్య సంఘ సభ్యులు శాలువతో సత్కరించి జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. ఈ కార్యక్రమం జనరల్ సెక్రటరీ గట్టు హరిశంకర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చందా నాగభూషణం, గంగరవి, పాత నాగరాజు, జయశ్రీ, పద్మ, రజిత పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు, అభిమానులు అన్న ప్రసాదం కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినారు.
హారిణి భాగ్యప్రదాయిని అమృతవర్షిణి వాసవివే జయ జయ హే పెనుగొండ నివాసిని జగదోద్ధారిణి కన్యకవే. నిశ్చల మనమున నిన్నే తలచిన ఈప్సితార్థమున నిచ్చెదవే. ఆరని చంద్రుడు నీ వదనమునకు ప్రాణమునొసగిన త్యాగమూర్తి శ్రీ కన్యకవే.
సార్ ఒక్క నిమిషం.
భువినరపాల త్రిపుర కుల నాయకారిణి శాంభవి శంకరి శర్వాణి.
పుట్టుమట సొంపు కళలకే మరుదు కోయి ఈ చూడి కుడుతనాచారి కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి శోభాని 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 శోభాని. అట అటే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే అమరందితేట అటే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే అమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే కొమరి వయసు ఈ చూడి గుడుతనాచారి శోభాని శోభ.
అన్న వితరణ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపి అందరినీ ప్రార్థిస్తూ చెప్తున్నాను.
పరమేశ్వర దేవాలయము, కళ్యాణ మండపము, నగరేశ్వర స్వామి దేవాలయము, పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము, నవగ్రహాలు, సంతోషి మాత దేవాలయము, సతీ సమేతంగా ఈశ్వర దేవాలయం, పంచ పంచాయతన దేవాలయం నిర్మించడం జరిగింది. గత తొమ్మిది మాసముల నుండి మన సంఘం తరఫున కూడా ప్రతి అమావాస్య నాడు అన్నదానం చేయాలనే ఉద్దేశంతో అన్న సంతర్పణ కార్యక్రమం తొమ్మిదవ కార్యక్రమం జరుగుతుంది. నేను దానికి మాజీ అధ్యక్షుడిని, ఇప్పుడు అధ్యక్షులు వారు శ్రీ విశ్వేష్ గారు వారు యాత్రలో ఉన్నందున శ్రీ గట్టు హరిశంకర్ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
ఇక్కడ వివాల అని మాది పార్లాలో డైలీ వాటర్ ఫ్రాంచైజీ గత పదేళ్ళు నడుపుతున్నాము. సో హరిశంకర్ గారి ఆధ్వర్యంలో, మిగతా ట్రస్ట్ మెంబర్స్ ఆధ్వర్యంలో, ఇటువంటి సంఘం భూషణ్ గారి ఆధ్వర్యంలో ఇలా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయని తెలిసింది. సో ఆ దేవుడి కృప వల్ల నిరంతరం సాగుతాయి ఇలాంటివి. అందరూ ఇలా ఒక చేయి వేసి అందరూ పాల్గొంటే అన్ని అనిర్విఘ్నంగా జరుగుతాయి. సో అలా జరగాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
వాసవి మాతాకి జై. షామీర్పేట్ మూడుచింతలపల్లి ఉమ్మడి మండలాల ఆర్యవైశ్య సంఘం జగన్గూడ గ్రామం ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమము కోవూరి విశ్వేశ్వర గారి అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో జరపబడుతున్నది. ఇది తొమ్మిది ఎనిమిదవ కార్యక్రమము దిగ్విజయంగా జరుగుతున్నది. ఇందులో ముఖ్య అతిథి డైలీ వాటర్ కంపెనీ వెంకటేష్ గుప్తా గారు చీఫ్ గెస్ట్ గా వచ్చినారు. వారి సతీమణి కూడా వచ్చినారు. వారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమము ఇంతలింతలు ఎదుగుతూ ఉన్నది. మన షామీర్పేట మండలంలోని ఆర్య వైశ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రతి నెల కొంతమంది మా ఆర్య వైశ్యులు స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెంపొందిస్తున్నారు. వారికి వారికి ధన్యవాదములు. ఇట్లానే మన సంఘంలో వైశ్యులు ప్రతి దాంట్లో ముందుంటారని మాకు గుర్తు చూపించారు. మన ఎప్పుడైనా సరే మన గుళ్ళల్లో అన్నదాన కార్యక్రమాలు కానీ, వైశ్యులము ఎక్కడైనా సరే దేవాలయంలో ముందు ముందుండి మన వైశ్యుల కులాన్ని పెంపొందిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. జై మాత, జై జై మాత, జై గోమాత, జై భరతమాత, జై భరతమాతకి జై.